సార్, తక్కువ ధరకే ఇండిపెండెంట్ హౌస్ అని ప్రకటనలు వస్తుంటాయి.
అవును.
వాటిలో మోసాలు ఏమన్నా ఉంటాయా?
అదైతే వెరిఫై చేసుకోవాలండి. ఈ మధ్య ఏంటంటే ఇండివిజువల్‌గా కన్‌స్ట్రక్షన్ చేసే మేస్త్రీలు గానీ, బిల్డర్స్ కానీ, చిన్న చిన్న బిల్డర్స్ కానీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఇదే మీకు చెప్పాను కదా ఇంతకుముందు డీటీసీపీ, హెచ్ఎండిఏ లేఅవుట్‌లలో వాళ్ళు ప్లాట్స్ తీసుకొని కట్టిస్తున్నారు.
అవునవును. అవును.
లేదు మీరు ప్లాట్ కొంటే వాళ్ళు కట్టిస్తారు. It's a contract based construction work ఎక్కువ మంది చేస్తున్నారు. వాళ్ళ పాస్ట్ హిస్టరీ చెక్ చేసుకొని, వాళ్ళు డెలివరీ చేసిన హౌసెస్ చూసుకొని, మీరు జాగ్రత్తగా మాట్లాడుకొని, ప్రాపర్ అగ్రిమెంట్ చేసుకొని అట్లాంటివి కట్టించుకుంటే ఇండిపెండెంట్ హౌసెస్ కూడా బాగానే ఉంటాయండి.
సో ఇప్పుడు యూత్ కొత్తగా ఉద్యోగంలోకి వస్తున్న వాళ్ళు కావచ్చు, ఇల్లు కొనాలని తాపత్రయపడుతున్న వాళ్ళు కావచ్చు, కానీ అప్పు చేసైనా మినీ విల్లా కొనాలా, బడ్జెట్లో అపార్ట్‌మెంట్ కొనాలా?
ఇప్పుడు apartment, mini villas price almost same ఉంటుంది సిటీలో ఉన్న అపార్ట్‌మెంట్.
అవును.
సో మీ అఫోర్డబిలిటీని బట్టి మీరు డిసైడ్ చేసుకోవాలి. అండ్ మీ ప్రిఫరెన్స్, మీరు మీ ఫ్యామిలీ ప్రిఫరెన్స్ని బట్టి అపార్ట్‌మెంట్, విల్లా అనేది డిసైడ్ చేయాలి.
అంటే ఫైనాన్షియల్ వయబిలిటీ పరంగా చూస్తే
ఫైనాన్షియల్ పరంగా చూస్తే అపార్ట్‌మెంట్ తక్కువ ప్రైస్లో వచ్చినప్పుడు మీ అఫోర్డబుల్ ఎంత ఉంటే అపార్ట్‌మెంట్ తీసుకోండి.
ఓకే.
కానీ లాంగ్ టర్మ్లో ఇన్వెస్ట్మెంట్ పర్స్పెక్టివ్లో తీసుకుంటే, మీకు ఇంతకుముందే చెప్పా, విల్లా కొనుక్కుంటే విల్లాతో పాటు ల్యాండ్ కూడా వస్తుంది.
అవును.
సో లాంగ్ టర్మ్లో ఎప్పుడు కూడా విల్లా ల్యాండ్ ఉంటుంది కాబట్టి దాని వాల్యూ ఎక్కువ పెరుగుతుంది కాబట్టి నేనైతే ఈ రెండు కంపేర్ చేస్తే విల్లానే కొనమని చెప్తాను.
ఆ! ఓకే.
లేదు నేను ఆఫీస్కి దగ్గరగా ఉండాలి, సిటీలోనే ఉండాలి, మా పిల్లలు కూడా దగ్గరలోనే స్కూల్కి వెళ్ళాలి అంటే అపార్ట్‌మెంట్ కొనుక్కోవాలి.
హ్మ్.
ఎందుకంటే సిటీలో విల్లాస్ అనేవి ఆల్మోస్ట్ ఇప్పుడు లేవు, ఇండిపెండెంట్ హౌసెస్ కూడా ఎక్స్పెన్సివ్ అయిపోయినాయి.
ఇంకా లేవు. లేవు. అవును. అవును.
సో ఆ పరిస్థితి లేదు కాబట్టి అపార్ట్‌మెంట్ కొనాలి. ఇంకొక కేటగిరీ ఏంటంటే విల్లాస్ అంటే కొంచెం మెయింటెనెన్స్తో కూడుకున్న విషయం.
అవును.
విల్లా ఉంటే పనులు ఉండాలి, కొంచెం మెయింటైన్ చేయాలి, ఆ విల్లాను కూడా శుభ్రంగా ఉంచుకోవాలి.
అవును. <chuckles> మెయింటెనెన్స్ ఎక్కువే ఉంటది కదండీ!
మెయింటెనెన్స్ డెఫినెట్గా కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటుంది.
అవును.
అది మీరు చేయలేని పరిస్థితుల్లో ఉంటే, మీ ఫ్యామిలీ చేయలేని పరిస్థితుల్లో ఉంటే, మేడ్స్ దొరకని పరిస్థితుల్లో ఉంటే డెఫినెట్గా అపార్ట్‌మెంట్ కొంటేనే బెటర్ ఇంటి పర్పస్లో.
హ్యాపీగా
ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో అయితే విల్లా డెఫినెట్గా బెటర్.
విల్లాకే.
మీరున్నా ఉండకున్నా వాల్యూ అయితే పెరుగుతుంది.
అయితే ఇప్పుడు మా అపార్ట్‌మెంట్ అమ్మి నేను విల్లా కొనుక్కోవచ్చా? ఇది టైమా?
నో, డెఫినెట్గా మీరు ఇన్వెస్ట్ పర్స్పెక్టివ్లో చూస్తే మీరు సిటీలో పాత అపార్ట్‌మెంట్ ఏదన్నా అవైలబుల్ ఉంటే మీరు అక్కడ ఉండొద్దు అనుకుంటే డెఫినెట్గా అది అమ్మేసి అవుట్స్కర్ట్స్లో విల్లా కొంటే వాల్యూ అయితే పెరుగుతుంది.
ఆ! ఉంటే. ఆ! ఆ! ఓకే.
ఉంటారా లేదా అనేది మీ పర్సనల్ చాయిస్, మీ చాయిస్.
నా చాయిస్. ఓకే.
అంటే దానికి తగ్గట్టు మళ్ళీ మీరు అరేంజ్మెంట్ చేసుకోవాలి కదా, ట్రాన్స్పోర్టేషన్ అరేంజ్ చేసుకోవాలి, స్కూల్ పిల్లలకి స్కూల్ చూసుకోవాలి, చుట్టుపక్కల హాస్పిటల్స్ అవి చూసుకొని చేసుకోవాలి.
అంతే కదా! అవును. అవును. హ్మ్. ఓకే. రైట్.
ఎక్కడైతే అంటే మీరు ఇన్వెస్ట్ చేసేటప్పుడు విల్లాస్ కూడా ఎలా ఇన్వెస్ట్ చేయండి అంటే, అక్కడ స్కూల్స్ వస్తున్నాయా ఫ్యూచర్లో, అక్కడ హాస్పిటల్స్ వస్తున్నాయా, డెఫినెట్గా ఎక్కడైతే ఈ సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వస్తుందో, మాల్స్, రెస్టారెంట్స్, షాప్స్ ఇట్లాంటివి ఎక్కడ ఫ్యూచర్లో వస్తాయి అనుకుంటే ఆ ఏరియా విల్లా ఇన్వెస్ట్ చేస్తే దాని వాల్యూ ఎక్కువ పెరుగుతుంది.
కరెక్ట్. అవును. అవును. కరెక్ట్.
ఇప్పుడు అవన్నీ ఫెసిలిటీస్ లేని దగ్గర ఎక్కడో తక్కువ వస్తుందని కొన్నారనుకో, దాని వాల్యూ కూడా అదే రిలేటివ్గా పెరుగుతుంది.
అట్లనే ఉంటది. అంతే కదా! అవును.
సో అది చూసుకొని పెరిగితే మీకు ఎక్కువ బెనిఫిట్ అవుతుంది మినీ విల్లాస్లో. That's a catch point అనమాట.
సార్, ఇంకొక 5 years down the line, ఇంకో 5 ఇయర్స్ పోయాక కూడా ఇదే ట్రెండ్ ఉంటుందా? మినీ విల్లాస్ విషయంలో మారుతుందా ఇంకేమన్నా?
ఇంకా దూరం వెళ్ళాల్సి వస్తుందండి మినీ విల్లాస్. ఎందుకంటే ఇప్పుడు అవుట్స్కర్ట్స్లో కూడా అపార్ట్మెంట్స్ కడుతున్నారు. ఇప్పుడు తుక్కుగూడ దాకా అపార్ట్మెంట్స్ వెళ్ళిపోయినాయి.
అవును. <chuckles> అవును.
అక్కడ గట్కేసర్లో మినీ విల్లాస్ ఉన్నాయి, అపార్ట్మెంట్ కాంప్లెక్సెస్ ఉన్నాయి, లో రైజ్ అపార్ట్మెంట్స్ కూడా కడుతున్నారు.
అవును.
లో రైజ్ అపార్ట్మెంట్లో కొంచెం వాల్యూ తక్కువ ఉంటుంది కాబట్టి తక్కువ అఫోర్డ్ చేసేవాళ్ళు వాటికి వెళ్తారు, లేదంటే విల్లా కొనుక్కుంటారు. So see, it's all about మళ్ళీ అగైన్ పర్సనల్ చాయిస్ అంతే.
ఓకే. సో ఫైనల్గా మీ అనుభవంతో, మీ వాస్ట్ ఎక్స్పీరియన్స్, సో ఇల్లు కొనాలనుకున్నప్పుడు ఇల్లునా, విల్లానా, అపార్ట్మెంటా, ముఖ్యంగా వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఏంటి? ఏమేమి కేర్ఫుల్గా ఉండాలి వాళ్ళు?
ఫస్ట్ మీరు కూర్చొని మీ ఫైనాన్షియల్ స్ట్రెంగ్త్ మీరు ఫస్ట్ అనాలిసిస్ చేసుకోవాలి. మీరు ఎంత అఫోర్డ్ చేయగలరు, మీకు ఎంత లోన్ ఎలిజిబిలిటీ ఉంది, ఆ లోన్కి కావాల్సినట్టు మీ ఫైనాన్సెస్ ఎట్లా అరేంజ్ చేసుకోవాలి. తర్వాత చాలామంది తెలియక కొంచెం ఎక్కువ వాళ్ళు ఏమంటారు అఫోర్డ్ చేయలేనంత ప్రైస్కి వెళ్ళేసి ఎక్కువ ప్రైస్ అంటే ఎక్కువ ప్రైస్ వాళ్ళు అఫోర్డ్ చేయడానికన్నా ఎక్కువ ఉన్న బిల్డింగ్ కానీ అపార్ట్మెంట్ కానీ విల్లాస్ కొంటారు. తర్వాత కొంచెం ఫైనాన్షియల్ ఇష్యూస్ వస్తాయి పే చేసేటప్పుడు.
అవును. అవును.
సో ఇనీషియల్గానే కాస్ట్ షీట్ తీసుకున్నప్పుడు కానీ ప్రైసింగ్ షీట్ తీసుకున్నప్పుడు ఎస్టిమేషన్ తీసుకున్నప్పుడే మీరు పేమెంట్ ప్లాన్ అనేది జాగ్రత్తగా చూసుకోవాలి.
ఓకే.
ఎస్పెషల్లీ లోన్కి వెళ్ళేవాళ్ళు. మీకు ఆల్రెడీ ఫండ్స్ మీ బ్యాంక్లో ఉన్నాయి, మీరు కొనగలరు, ఆ అమౌంట్ కొనగలరు అంటే ఈజీ టు బై.
అవును.
కానీ ఎప్పుడైతే లోన్కి వెళ్తారో అప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా మీ ఫైనాన్సెస్ చెక్ చేసుకోవాలి. మీ ఖర్చులు ఎంత ఉంటాయి, మీకు ఎవ్రీ ఇన్స్టాల్మెంట్ వచ్చినప్పుడు మీరు కట్టగలిగే పరిస్థితుల్లో ఉన్నారా, మీ జాబ్ సెక్యూర్గా ఉందా లేదా.
ఓకే.
ఇన్కమ్ జనరల్గా నేనేం సజెస్ట్ చేస్తానంటే మీ ఇన్కమ్లో ఒక 40% అంటే మంత్లీ వచ్చే ఇన్కమ్లో మీరు ఈఎంఐ కట్టగలిగే పరిస్థితుల్లో ఉంటే మీరు ముందుకెళ్ళొచ్చు.
ఓకే.
40-50% దాకా వెళ్ళగలగచ్చు.
ఓకే.
కొనేటప్పుడు కూడా వాల్యూ పెరిగే అసెట్ కొనండి.
ఓకే.
మీరు ఎట్లా చేస్తారంటే చాలామంది మన దగ్గర ఇప్పటికీ హైదరాబాద్లో నేను అబ్జర్వ్ చేస్తున్నా కదా, నాకు ఇల్లు కావాలంటారు కానీ వాల్యూ పెరిగే ఇల్లు కొనాలని ఎవరు అనరు వచ్చి, which is not correct.
అవును. అంటే No sir. అంటే యాక్చువల్‌గా మన మిడిల్ క్లాస్ మెంటాలిటీ ఎట్లుంటదంటే, ఎలాగోలాగా ఇల్లు కొంటే అదే అచీవ్‌మెంట్ లాగుంటది.
ఇల్లు కొంటే చాలు అదే తప్పు.
ఆ! ఇంకా దాని మీద డబ్బులు రావాలనేది చాలా అత్యాశలాగా కనబడతది.
ఇప్పుడు నేను ఎట్లా చెప్తా అంటే, ఈరోజు నువ్వు 5,000 రూపీస్ పర్ SFT తక్కువలో వచ్చే ఇల్లు కొనడం కన్నా రేపు 6,000 రూపీస్ పర్ SFT వచ్చే ఇల్లు 5 ఏళ్ల తర్వాత 10,000 అయ్యేదో 12,000 అయ్యే ప్రాపర్టీ మీరు కొనడం మంచిదని చెప్తాను.
ఓకే.
సో అది ఆ ఒక్క దగ్గర మీరు జాగ్రత్తగా ఉండాలి. చాలామంది మిస్టేక్ చేసి దూరంలో తక్కువ ప్రైస్లో కొని ఈరోజు అమ్మలేని పరిస్థితుల్లో ఉన్నారు.
అమ్మలేని నిజంగా ఇదైతే వాస్తవం.
అది కాదు, రేపు 5 ఏళ్ల తర్వాత 10 ఏళ్ల తర్వాత మీ సిచ్యువేషన్ బాగాలేకనో are me situation బాగా ఇంకో ప్రాపర్టీ కొనాలి, ఇంకొక దగ్గరికి మూవ్ అవ్వాలంటే ఈ ప్రాపర్టీ అసెట్ వాల్యూ పెరగాలి.
ఆ! అది.
అదే మెయిన్ క్యాచ్ పాయింట్.
అది పెరగకుండా ఉంటే మీరు కష్టపడిన 10 ఏళ్ళకి 10 ఏళ్ళ ఇన్కమ్ దానిలో వెళ్ళిపోతుంది కదా, అది డెడ్ అసెట్ అయిపోతుంది.
అంతే కదా! కరెక్ట్.
ఎప్పుడు కూడా డెడ్ అసెట్స్ కొనొద్దు, అప్రిషియేటింగ్ అసెట్ మాత్రమే కొనాలి.
కొనొద్దు. కొనాలి. యెస్.
మీరు 10 మందిని అడ్వైజ్ అడగండి, అక్కడ చూడండి, ఆ చుట్టుపక్కల పరిస్థితులు చూడండి, అక్కడ గ్రో అయ్యే ఛాన్సెస్ ఉన్నాయంటే డెఫినెట్గా you can ఎర్న్.
తీసుకోండి. కరెక్ట్.
అంటే దీన్ని ఒక బిజినెస్ లాగా చూడండి, రియల్ ఎస్టేట్ని ఒక సెక్యూరిటీ లాగా చూడండి,
అది. మన ఇల్లును కూడా బిజినెస్ లాగానే చూడాలి.
బిజినెస్ లాగానే చూడండి.
రైట్.
రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్ అనేది మీరు మీ మీ పెట్టుబడి పెట్టి దాన్ని పెరిగే అసెట్ కొనాలని, అంటే కొంటే బెటర్ అని నా సజెషన్.
బెటర్ అనేది. వండర్‌ఫుల్.
అదే కదా, ఎక్కువ మిడిల్ క్లాస్ వాళ్ళకి అది అర్థం కాదు.
కరెక్ట్.
అరే నా దగ్గర 50 లక్షలు ఉన్నాయి, 50 లక్షలు వచ్చే ప్రాపర్టీ మనం కొందాము, అది రేపు పెరుగుతుందా లేదా అనే ఆలోచన ఉండదు.
ఉండదు. అంటే అది కొనడమే అచీవ్‌మెంట్ లాగా ఉంటది కాబట్టి.
అప్పుడు ఏమవుతుంది, నువ్వు సంపాదించిన ప్రతి పైసా అక్కడికి వెళ్ళి పెట్టేస్తారు. ఆ తర్వాత నీకు జీరో అవుతుంది, నీ దగ్గర ఏముండదు. అది పెరగదనుకో, ఇంకా నీకు అది అమ్మలేదనుకో, ఇంకా మీకు అది డెడ్ అసెట్ అవుతుంది. సో ఎప్పుడు కూడా అలాంటి చేయకండి. అప్రిషియేటింగ్ ఎక్కడైతే అప్రిషియేట్ అయ్యే అసెట్ని మాత్రమే కొంచెం ఎక్కువైనా, అఫోర్డబిలిటీ కొంచెము ఎక్కువైనా మీరు అది కొనుక్కోండి. అది వాల్యూ పెరిగిన రోజు మీరు it's a financial security for us. ఆ ఒక్క అడ్వైజ్ నేను ప్రతి ఒక్కరికి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. సో ఇది అంటే త్రో యూట్యూబ్ ఛానల్ కంపల్సరీ చెప్పాలి. అంటే నా దగ్గరకు వచ్చే వాళ్ళే చాలాసార్లు నన్ను ఆర్గ్యూ చేస్తారు, సార్ నాకు 50 లక్షల ప్రాపర్టీ ఎందుకు చెప్తలేరు, ఇంకా 60 లక్షలు చెప్తారంటే, కాదురా నువ్వు ఇప్పుడు 60 లక్షలది కొన్నావు అనుకో, రేపు 1.2 అవుతుంది.
100% అంతే కదా! అంతే కదా!
నువ్వు 50 లక్షలకి ఉంటే 60 లక్షలు అవుతుంది, ఏది బెటరు?
అంతే కదా!
సో ఈ సింపుల్ క్యాచ్ పాయింట్ మీరు కంపల్సరీ ఆలోచన చేసే కొనాలి. టైం పట్టినా సరే, ఒక నెల 2 నెలలు టైం పట్టినా అన్నీ వెరిఫై చేసుకొని పేపర్ వర్క్ అంతా చెక్ చేసుకొని డ్యూ డెలిజెన్స్ చేసుకొని కొనండి.
తప్పకుండా. పట్టినా కూడా.